హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు భరోసా డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో కాంగ్రెస్ ప్రభుత్వం తెర మీదకి కొత్త కొత్త రూల్స్ అయితే తీసుకురాబోతుంది. ఇక మొత్తానికి మనం మొదటగా సీలింగ్ పెడతారనుకున్నాం ఐదు ఎకరాలు, ఇప్పుడు కొత్తగా మరోసారి పది ఎకరాల లేదంటే ఏడు ఎకరాల లేదంటే సీఎం గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కేసీఆర్ అందరికీ వేసినట్లు రేవంత్ రెడ్డి కూడా డబ్బులు అయితే వేస్తారా? సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం ఉన్నప్పుడే టైంకి అయితే పడేది. ఇప్పుడు యాసంగి సీజన్ డబ్బులు రాలేదు, వానాకాలం సీజన్ డబ్బులు రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రైతు బంధు మాత్రమే వేసింది. ఇక మొత్తానికైతే ఇప్పుడు ప్రతి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అంటే రెండు విడతల్లో రెండు కార్తెలకు కలిపి పదిహేను వేల రూపాయలు అయితే మనకు జమ చేయాల్సి అయితే ఉంటుంది. దీనిపైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన అయితే చేశారనమాట. గుడ్ న్యూస్ అందించారు. రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళ ఖాతాలో మొదటి విడత ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న వారి రైతులకైతే డబ్బులు అయితే పడతాయి. రేపు సాయంత్రం కల్లా మీ ఫోన్లో కూడా మెసేజ్లు అయితే వస్తాయండి. ఒకసారి అయితే చెక్ చేసుకోమని క్లియర్గా అప్డేట్ అయితే అందించారనమాట. స్పష్టత. మీకు కనుక డబ్బులు పడ్డట్లయితే పలానా తేదీ, దాంతోపాటు ఇంత మీకు పొలం ఉంది, ఇన్ని డబ్బులు పడ్డాయని చెప్పేసి మెసేజ్ అయితే వస్తుందండి. రాని వారు ఎప్పటి నుంచి డబ్బులు మొత్తం ప్రభుత్వం విడుదల చేసే అవకాశాలు అయితే ఉంది. ఎవరు కూడా కంగారు పడొద్దని సీఎం రేవంత్ రెడ్డి అయితే తెలియజేశారు. ఈసారి కొత్త కొత్త రూల్స్, అదేవిధంగా నాలుగు సంవత్సరాలు ఆ ప్రభుత్వం అయితే ఉండబోతుంది కాబట్టి ఆ రూల్స్ అయితే ఒక్కసారిగా అన్ని కొత్త గైడ్లైన్స్ అయితే తయారు చేస్తున్నారనమాట. రేపు ఏ జిల్లాలో ఎంత పట్టా భూమి, అదేవిధంగా పూర్తి స్థాయిలో ఎంతమందికి పడుతుంది, ఎన్ని లక్షల వరకు అనేది వీడియోలో అయితే తెలుసుకుందామండి. నేను ఎండ్ వరకు చూడండి, పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతు రుణమాఫీ సంబంధించి మూడు విడతల్లో అయితే డబ్బులు అయితే విడుదల చేసింది. దాదాపు పదిహేడు వేల కోట్ల చిల్లర అయితే విడుదలైతే చేయడం అయితే జరిగిందనమాట. రుణమాఫీ సంబంధించి డబ్బులు విడుదల చేయడం ఇవన్నీ కూడా మనందరికీ తెలిసిందే. ఇక పెండింగ్లో ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఎవరైతే ఆధార్ కార్డులో మిస్టేక్ ఉండడం, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్లో సరి చేసుకోకపోవడం, ఇక పట్టా పాస్ పుస్తకం, రేషన్ కార్డు లేకపోవడం, ఇలాంటి కొన్ని కారణాల వల్ల రైతు రుణమాఫీ అయితే కాకుండా మళ్ళీ ట్రెజరీ శాఖకి అయితే వెళ్ళింది. అటువంటి వారందరూ రైతు భరోసా యాప్ అయితే తీసుకొచ్చి వ్యవసాయ అధికారులు నేరుగా వారందరికీ సాల్వ్ చేశారు. ఇప్పటి వరకు ఐదు లక్షల మంది రైతులకైతే అందులో ఎంట్రీ చేశారు. అర్హత సాధించింది నాలుగు లక్షల చిల్లర అయితే ఉన్నారు. ఇంకో పదిహేను వేల మంది అయితే అర్హత సాధించినా కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. దీనికి సంబంధించి ఈ నెలాఖరులోగే దాదాపు నాలుగు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు అయితే రైతు రుణమాఫీ కింద డబ్బులు అయితే విడుదల చేస్తుందన్నమాట. సో మొత్తానికి అయితే ప్రభుత్వం అయితే ఎట్టకేలకు దసరా కానుకగా రైతు రుణాలు ఎవరైతే మాఫీ కాకుండా ఉన్నారో వాళ్ళందరికీ అయితే గుడ్ న్యూస్ అయితే అందించారు. ఇంకా మిత్తి కట్టకుండా ఉంటే ఒకవేళ కట్టండి అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పష్టత అయితే ఇచ్చారు. ఇక మరొకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఈ నెల అక్టోబర్లో అయితే రాబోతుంది కాబట్టి పూర్తి స్థాయిలో దసరా అంటే కానుకగా అయితే రెండు పథకాలు ప్రారంభించబోతున్నారు. అది ఇందిరమ్మ ఇళ్ల పథకం, అదేవిధంగా ప్రభుత్వం హెల్త్ కార్డులు జారీ చేస్తామని చెప్పింది కాబట్టి కొత్తగా ఆరోగ్యశ్రీ కార్డు ఐదు లక్షలు ఉంది, పది లక్షలకైతే పెంచారు కాబట్టి ఆ కార్డులు అయితే ఇస్తారు. ఇది ఏదైతే రేషన్ కార్డుతో సంబంధం లేకుండా అందరికైతే జారీ చేయనున్నారు. ఇక ప్రస్తుతం ఉన్నటువంటి రేషన్ కార్డుల ప్లేస్లో కొత్తగా ఒక రేషన్ కార్డు సమ స్మార్ట్ కార్డు, డిజిటల్ కార్డులు అయితే ఇవ్వనున్నారు. ఇక అదేవిధంగా ప్రభుత్వం ఇప్పటివరకు రేషన్ కార్డు లేక పది సంవత్సరాల నుంచి చాలామంది పెళ్ళిళ్ళు అయి సపరేట్గా అయి కొంతమంది చాలా వరకు అయితే ఇబ్బందులు అయితే ఉన్నాయి కాబట్టి వారందరికీ కూడా మొత్తానికైతే తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. దరఖాస్తు చేసుకోవడానికి అక్టోబర్ రెండో తారీఖు నుంచి ఈ లోపే పూర్తి స్థాయిలో క్యాష్ ఇన్కమ్ కావచ్చు, తగిన డాక్యుమెంట్లు అయితే సిద్ధం చేసుకోవాలని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఇక తెలంగాణలో ఈ పెన్షన్లు ఏదైతే పొందాలన్నా కూడా అన్ని ఆరు గ్యారంటీలకు సంబంధించి రావాలన్నా కుటుంబానికి సంక్షేమానికి సంబంధించి ఒక కార్డు అయితే ఇవ్వనుంది. అంటే వన్ కార్డు తెలంగాణ అన్ని పథకాలు వర్తించే విధంగా స్మార్ట్ కార్డును అయితే ఇవ్వనుందన్నమాట త్వరలోనే. రేషన్ వెరిఫికేషన్ అయితే జరిగింది. పదిహేను లక్షల కార్డులు బోగస్ కార్డులుగా గుర్తించారు అధికారులు. అవన్నీ కూడా రద్దు అయితే చేశారనమాట. ఇటీవల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు ఎకరాల వరకు ఇస్తామని సర్క్యులర్ ప్రచారం చేసింది. తర్వాత పది ఎకరాలు ఇస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి పూర్తి స్థాయిలో, ఎందుకంటే ఇవన్నీ కూడా నిర్ణయాలు రావాలంటే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నిర్ణయాలు తీసుకున్న తర్వాత సీఎం రేవంత్ రెడ్డి చెప్తే అప్పుడు ఫైనల్గా తుమ్మల నాగేశ్వరరావు చెప్తే అప్పుడు ప్రజలందరికీ ప్రెస్ మీట్ పెట్టి అయితే చెప్తారు. కాబట్టి ఈ మధ్య కాలంలోనే ఏడు ఎకరాలు ఉన్న వారందరికీ కూడా రైతు బంధు ఇవ్వాలని ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు మరో ప్రచారం అయితే తెర మీదకి అయితే వచ్చిందనమాట పెద్ద ఎత్తున. యాసంగి పంటకు సంబంధించి ఏదైతే కేసీఆర్ ఎన్నికల ముందు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే నిధులు విడుదల కాకుండా సిద్ధంగా ఖజానాలో దాచిపెట్టిండు. అప్పటి పైసలు అయితే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారంటే ఆ యాసంగి పైసలు ఇప్పుడు ఉన్నటువంటి వానాకాల పైసలు అంటే అప్పుడైతే ఎకరానికి పదివేల రూపాయలు అమౌంట్ సరిపోతుందని కేసీఆర్ అయితే ఆ నిధులు అయితే ఖర్చు పెట్టకుండా అలా ఉంది కదా. సో సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా ఆ నిధులు అయితే ఇవ్వలేదు కాబట్టి మొత్తానికి ఆ యాసంగికి సంబంధించినటువంటి డబ్బులు ఇప్పుడున్న వానాకాలం డబ్బులు ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలోనే త్వరలోనే విడుదలవుతాయి. ఎప్పటి నుంచి డబ్బులు అయితే పడే అవకాశాలు ఉంది దీనికి సంబంధించి. సో రేపటి నుంచి కొంతమందికి అయితే పైలట్ ప్రాజెక్ట్ కింద పడే ఛాన్స్ అయితే ఉంది. మొత్తం పూర్తి స్థాయిలో రావాలంటే మాత్రం ఈ నెల చివరాఖరు నుంచి అక్టోబర్లో మనకు ఏదైతే దసరా పండుగ ఉందో ఆ లోపు అయితే ఇస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో వీళ్ళకు మాత్రమే వస్తాయన్నమాట. ఒకవేళ అర్హుల లిస్ట్ ముందే ప్రకటిస్తుంది. ఎందుకంటే రైతు రుణమాఫీ మాదిరిగా రైతు భరోసా కూడా లిస్ట్ అయితే వస్తుందన్నమాట. ఒక పూర్తి స్థాయిలో కూడా ఒక ఐదు ఎకరాల వరకు పడాలంటే వారం రోజులు టైం తీసుకుంటుంది. దాని తర్వాత ఆ ప్రభుత్వం అయితే పది ఎకరాల వరకు లేదంటే ఏడు ఎకరాలు కన్ఫర్మ్ చేసిన తర్వాత మరో వారం టైం తీసుకొని మొత్తానికైతే అందరి ఖాతాలో డబ్బులు అయితే విడుదలవుతుంది అనమాట. ఎవరు కూడా కంగారు అయితే పడకండి. తెలంగాణలో మరోటి ప్రతి గ్రామానికి సంబంధించి ఒక మీ సేవ సెంటర్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఎందుకంటే ప్రతి పథకానికి సంబంధించి అప్లికేషన్ చేసుకోవాలని, సర్టిఫికేట్ తీసుకోవాలని మండల ఆఫీసులు ఏదైతే పట్టణాలకైతే వెళ్లాల్సి ఉంటుంది కదా. అలా కాకుండా గ్రామంలో ఉన్నట్లయితే ప్రజలకు సంబంధించి ప్రజాపాలన దగ్గరగా వస్తుంది కాబట్టి అందరూ కూడా అప్లికేషన్ చేసుకొని పథకాలు పొందవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం ఇందుకైతే సన్నద్ధమైతే అయిందనమాట. గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు ప్రచారం అయితే జరుగుతుంది. ఎవరెవరు అర్హులు ఏంటంటే మీ సేవ పెట్టుకోవడానికి మహిళా సంఘాలకైతే ఛాన్స్ ఇచ్చారనమాట, ఎవరైనా చదువుకుని ఉన్న వాళ్ళైతే. దాంతోపాటు ఏదైతే స్కూళ్ళు ఉన్నాయో లేదంటే ఇక్కడ పోస్ట్ ఆఫీసులు ఉన్నాయో వాళ్ళు కూడా ఈ సెంటర్ని అయితే నడుపుకోవచ్చు అనమాట.
Alhamdulillah Alhamdulillah Alhamdulillah.
ఈ రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా, ఆరు గ్యారంటీలు అన్ని పథకాలకు సంబంధించి ఈ ప్రభుత్వం అయితే ఏర్పాటు అయితే చేస్తుందన్నమాట.
Alhamdulillah.
అందరూ కూడా డబ్బులు కూడా మిస్ కావద్దని చెప్పేసి ప్రతి పథకాన్ని మంచి జరగాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని అయితే శ్రీకారం చుట్టారనమాట.